హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు ఏం చూపిస్తున్నా అంటే, నేనైతే అమ్మవారు అంటే నాకు చాలా చాలా ఇష్టం. అమ్మవారు అంటే దుర్గామాత అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి, అమ్మకైతే ఇట్లా మేము పూజ చేసుకుంటాం ఫ్రైడే రోజు అయితే. మా వారు, నేను, మా బాబు అయితే మాలాధారణ కూడా చేసుకున్నాము త్రీ టైమ్స్ ఫ్రెండ్స్. ఆ ఫొటోస్ కూడా మీకు చూపిస్తున్నా అండి. మేమైతే అమ్మని ఇట్లా పూజ చేసుకుంటాం ఫ్రెండ్స్. మాకు భవానీ మాత అంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఈ మా ఇంట్లో లేని దేవుడు అనేది అనేది లేదు, అన్ని దేవుళ్ళు ఉన్నాయండి. చూడండి ఫొటోస్ చూడండి ఫ్రెండ్స్. మా వారైతే ఇట్లా పూజ చేస్తారు. అమ్మ అంటే చాలా ఇష్టం మాకైతే. ఎంత నియమనిష్టలతో అమ్మను పూజిస్తాం అనేది మాకే తెలుసు ఫ్రెండ్స్. కొంతమంది ఏమంటారంటే, ఏంటిది అయ్యో ఇన్ని పూజలా ఇట్లనా అట్లనా అన్నట్టు కొంచెం ఇట్లా మాట్లాడుతుంది. దేవుణ్ణి మొక్కినా కూడా బాధ ఉంది ఫ్రెండ్స్ చూసే వాళ్ళకైతే. ఎవరి భక్తి వాళ్ళది. మాకు అమ్మ అంటే ఇష్టం కాబట్టి మేము పూజ చేసుకుంటాం, మా ఇష్టం వచ్చినట్టు పూజ చేసుకుంటాం. మేము పూజనే కదా చేసేది, తప్పేం కాదు కదా. అమ్మకి ఎలా పూజ చేసుకోవాలి ఏంది అనేది కూడా పక్కన వాళ్ళు చెప్తేనే విని మేము వాళ్ళ సలహా ప్రకారం చేయాలేమో మరి. మేము ఇట్లా పూజ చేసుకుంటే కూడా వాళ్ళకే ఉంది ఫ్రెండ్స్ ఇబ్బంది.